మధురము శివ మంత్రము మదిలో మరువకు ఓ మనసా. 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 ఇహ పర సాధనమే నరులకు సురుచిర తారకమే. ఇహ పర సాధనమే నరులకు సురుచిర తారకమే. మధురము శివ మంత్రము మదిలో మరువకు ఓ మనసా. మధురము శివ మంత్రము మదిలో మరువకు ఓ మనసా. భావజ సంహారా నా స్వాగతమిదే గొనుమా. భావజ సంహారా నా స్వాగతమిదే గొనుమా. పాలను ముంచెదవో మున్నీటను ముంచెదవో. పాలను ముంచెదవో మున్నీటను ముంచెదవో. భారము నీదయ్యా నా భారము నీదయ్యా. జయ హే సర్వేశ సతి శాంభవి ప్రాణేశ శ్రీకాళహస్తీశ్వరా శ్రీకాళహస్తీశ్వరా నన్ను కాపాడువో శంకరా. మధురము శివ మంత్రము మదిలో మరువకు ఓ మనసా. మధురము శివ మంత్రము మదిలో మరువకు ఓ మనసా. ఇహ పర సాధనమే నరులకు సురుచిర తారకమే. మధురము శివ మంత్రము మదిలో మరువకు ఓ మనసా.